ఏంటో, దేవుని ఉద్దేశాలు ఎలా ఎరగాలో, దేవుని సేవకులతో పాటు తిరిగినప్పుడు నిజంగా చాలా విషయాలు నాకు అర్థమయ్యాయి. తర్వాత క్రమంగా ఆ పరిచర్య విధానము, వాళ్ళతో పాటు నేను తిరిగేవాడిని. సేవకులు దగ్గరుండి చూసిన వ్యక్తిని నేనే. నిజంగా వాళ్ళకి లేమి పరిస్థితిలో వాళ్ళతో పాటు నేను కూడా తినకుండా ఉండే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు సమృద్ధి కలిగినప్పుడు వాళ్ళ సమృద్ధిని కూడా చూసిన వ్యక్తిగా నేనున్నాను. ఎన్ని సంవత్సరాల్లో కూడా దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయలేదు, ఎప్పుడూ చేయి విడిచిపెట్టలేదు. కొన్నిసార్లు వాస్తవానికి నేను యేసు ప్రభువుని నమ్ముకున్నందుకు తల్లిదండ్రులు అందరూ విడిచిపెట్టారు, కానీ దేవుడు మాత్రం నన్ను విడిచిపెట్టలే. అందుని బట్టి నేను చాలా సంతోషిస్తాను. అది ఒక్క నమ్మకమే నేను సేవ చేయడానికి, ఇంతవరకు దేవుని సేవలో ఉండడానికి దేవుడు నన్ను ఎప్పుడూ చేయి విడిచిపెట్టలేదు. నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం 5 సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత, ఉద్యోగం చేస్తుండగానే దేవుని పిలుపు ఉంది, కానీ పిలుపుని తప్పించుకుని తిరిగాను కొన్ని సంవత్సరాలు. దాదాపు 5 సంవత్సరాలు వేస్ట్ అయ్యింది నా లైఫ్లో. ఒకరోజు వాక్య పరిచర్యలో ఉంటుండగానే నా కాళ్ళు చేతులు, కాళ్ళు కొలాప్స్ అయిపోయి పనిచేయడం మానేసినాయి. దేవుడు నన్ను పక్కన పెట్టేశాడేమో అనుకున్నాను. అయితే దేవుడు అది కూడా నా మేలు కొరకే, దేవుని సేవలోనికి సంపూర్ణంగా పిలవడానికి అదొక కారణమైంది. నేను అడిగా దేవుడిని, ఎందుకు ప్రభువా నేను ఏదైనా తప్పు చేస్తే శిక్షగా నన్ను ఇలా చేసినావంటే, అప్పుడు దేవుడు సేవ కొరకు పిలిచిన వాగ్దానాలన్నీ నా ముందు ఉంచాడు. వెంటనే సరెండర్ అయ్యాను, దేవుని సేవలోకి వచ్చాను. దేవుని సేవలోకి వచ్చిన తర్వాత సేవకు ముందు ఎంత సమృద్ధి ఉండేదో అంత కరువు అయిపోయింది. చేతిలో డబ్బులు ఉండి దేవుని సేవకు వచ్చిన తర్వాత మొత్తం ఖాళీ అయిపోయింది. దేవుడి మీద ఆధారపడడం దేవుడు నేర్పించాడు. ఈ రోజుకు కూడా దేవుడి మీద ఆధారపడడం దేవుడు నేర్పించాడు. అది ఎలా నేర్చుకున్నానంటే, సేవకులతో పాటు ఉండి, చాలామంది అనుకున్నారు ఈ కాలనీలో ఈ అబ్బాయి వీళ్ళ ఇంట్లో ఉంటున్నాడు, వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడేమో అనుకున్నాను. అర్థమైందా? అన్ని పరిస్థితులు గుండా వెళ్ళిన లైఫ్ని దేవుడు నిలబెట్టి దేవుని సేవలో నమ్మకంగా ఉండడానికి సహాయం చేశాడు. దానికి ప్రోత్సాహం దేవుడు, మొదట దేవుడు అయితే తర్వాత సేవకులే, నేను పెరిగిన సేవకులే. చాలా సందర్భాల్లో ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. నాది ఒక ఉన్నతమైన కుటుంబమే. ఒకసారి మా నాన్నగారు ఫోన్ చేసి, నీకు యేసు ప్రభువు కావాలంటే, నీకు ఆస్తి, నీ పేరు మీద ఆస్తి ఉంది కదా, ఆస్తి కావాలంటే నువ్వు యేసయ్యని వదిలిపెట్టి రావాలన్నారు. అప్పుడు నేను అనుకున్నాను, నేను నా నోటి నుంచి వచ్చిన మాట, మా నాన్నగారు ఒకరోజు ఫోన్ చేసి, బాబు నీ పేరు మీద ఆస్తి ఉంది, ఆస్తి ఎవరు అనుభవిస్తారు, నువ్వు ఒక్కడివే కదా, ఇదంతా ఎవరికి ఇస్తాను అని అన్నాడు.
ఆయన ఉద్దేశం ఏంటంటే, నువ్వు యేసు ప్రభువుని వదిలేసి ఇంటికి వచ్చేయి, ఇదంతా నీకే. అప్పుడు నాకు ఒక సందర్భం గుర్తొచ్చింది. సాతాను కూడా యేసయ్యని కొండ మీద చూపించి, ఈ రాజ్యాలన్నీ చూపించి, నువ్వు నాకు మొక్కితే ఇవన్నీ నీకు ఇచ్చేస్తానని. అదే సందర్భం గుర్తొచ్చింది. అప్పుడు మా నాన్నగారితో చెప్పిన, యేసయ్యని వదలడం జరగదు, యేసయ్యని విడిచిపెట్టడము నా లైఫ్లో జరగదు అని చెప్పిన. అప్పటికి ఒక 2 సంవత్సరాలు మాట్లాడడం మానేశారు. ఈరోజు వాళ్ళకు ఒకటి అర్థమైంది, వీడికి యేసయ్య పిచ్చి పట్టుకుంది, మనం ఎన్ని చెప్పినా లాభం లేదు. ఇప్పుడు వాళ్ళు అగ్రి అవుతారు, వస్తారు, దేవుని వాక్యం వింటారు. ఈరోజు వచ్చారు, నిన్న వాక్యం వినడానికి వచ్చారు. కొన్ని సందర్భం బట్టి మా అక్కగారి ఇంటికి వెళ్ళాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సేవకులు చాలా విషయాలు చెప్పారు, నన్ను చాలా బలపరిచినాయి. నాకు ఈరోజు సంతోషం ఎందుకంటే ఎక్కువ మంది వచ్చారని కాదు, దేవుడు స్పష్టంగా మాట్లాడాడని సంతోషం. అదొక్క సంతోషం నాకు. వాక్యం ఎత్తబడాలా, కొందరైనా దేవుని వాక్యం విని మారు మనసు పొందాలి. ఆ ఒక్క ఉద్దేశంతో ముందుకెళ్ళాను కాబట్టి, వేరొక ఉద్దేశం లేదు కాబట్టి దేవుడు ఎంతవరకు సహాయం చేస్తాడు. దయచేసి నా కొరకు, కుటుంబం కొరకు, ఇస్సాకన్న కుటుంబం కొరకు, సేవకుల కొరకు దయచేసి ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగత సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
అందరూ.